తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా ఈరోజు టాపిక్ కాకతీయులు. కాకతీయులు క్రీస్తుశకం వెయ్యి నుంచి పదమూడు వందల ఇరవై మూడు సంవత్సరాల మధ్య తెలంగాణను పాలించారు. అంటే మనకు కాకతీయుల కాలంలో తెలంగాణ అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధిని సాధించింది. తెలంగాణ ముఖ్యంగా కాకతీయుల యొక్క సంస్కృతి అనేది ఇప్పటికీ కొనసాగుతూ వస్తున్నది. కాకతీయులు హనుమకొండ, ఓరుగల్ రాజధానిగా దాదాపు మూడు శతాబ్దాలకు పైగా పాలించారు. వీరు తెలంగాణలో మనకు వ్యవసాయపరంగా తీసుకుంటే అనేక చెరువులు నిర్మించారు. అంటే ఊరికి ఒక చెరువు ఉండాలనే ఒక జిజ్ఞాసతో ప్రతి ఊరికి ఒక చెరువు నిర్మించారు. అంటే వారు నిర్మించిన గొలుసుకట్టు చెరువులే ఈనాడు తెలంగాణలో మనకు విలసిల్లుతున్నాయి. మరియు కాకతీయుల కాలంలో అంటే కాకతీయులు ముఖ్యంగా తీసుకుంటే తెలంగాణ సంస్కృతిని నలదిశలా వ్యాపింపజేశారు. తెలంగాణ సంస్కృతికి ఎనలేని సేవ చేసిన గొప్ప పాలకులు కాకతీయులు. కాకతీయులు మనకి సాహిత్యపరంగా అంటే తెలుగు సాహిత్యపరంగా విశేషమైన అభివృద్ధి సాధించింది కాకతీయుల కాలంలోనే. తర్వాత వ్యవసాయ అభివృద్ధి జరిగింది కాకతీయుల కాలంలోనే. తర్వాత వివిధ కళల్లో కూడా, నిర్మాణాల్లో కూడా కాకతీయుల కాలంలోనే విశేషమైన అభివృద్ధి జరిగింది. ఇలాంటి కాకతీయ చాప్టర్కు మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఎక్కువ ప్రశ్నలు కాకతీయుల నుంచి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి అభ్యర్థులు గమనించగలరు. ఈ విధంగా కాకతీయులు మనకు వెయ్యి నుంచి పదమూడు వందల ఇరవై మూడు సంవత్సరాల మధ్య పాలించారు. కాకతీయులు హనుమకొండ ఓరుగల్ రాజధానిగా పాలించారు. మరి కాకతీయులు రెండు రకాల పాలకులు ఉన్నారు. ఒకరు తొలి కాకతీయులు, మరొకరు మలి కాకతీయులు. తొలి కాకతీయుల్లో మన కాకతీయ రాజ్యాన్ని స్థాపించిన వాడు మొదటి బేతరాజు. తర్వాత మొదటి బేతరాజు తర్వాత ఆయన కుమారుడు మొదటి ప్రోలరాజు పాలించాడు. మొదటి ప్రోలరాజు తర్వాత ఆయన కుమారుడు రెండో బేతరాజు పాలించాడు. రెండో బేతరాజు తర్వాత ఆయన కుమారుడు రెండో ప్రోలరాజు పాలించాడు. ఈ విధంగా వీళ్ళని తొలి కాకతీయులు అని అన్నారు. తర్వాత తొలి కాకతీయులు అందరూ కూడా సామంతులుగా పాలించారు. కళ్యాణి చాళుక్యులకు వీరు సామంతులుగా పాలించారు. మరి తొలి కాకతీయ తీరులో మనకు ముఖ్యమైన పాలకుల్లో మనకు తీసుకుంటే రెండో ప్రోలరాజు ముఖ్యమైన పాలకుడు. ఆయన ఓరుగల్లో అనేక దేవాలయాలు నిర్మించాడు. హనుమకొండ ఓరుగల్లో దేవాలయాలు నిర్మించాడు. అవేంటంటే స్వయంభూ దేవాలయము, తర్వాత సిద్ధేశ్వర స్వామి దేవాలయము, హనుమకొండలో పద్మాక్షి దేవాలయాలను ఆయన నిర్మించాడు. మరి మలి కాకతీయులలో మొదటి గొప్ప రాజు ఎవరంటే రుద్రదేవుడు. రుద్రదేవుడు అనేవాడు క్రీశకం పదకొండు వందల యాభై ఎనిమిది నుంచి పదకొండు వందల తొంభై ఆరు సంవత్సరాల మధ్య పాలించాడు. ఈయనని మొదటి ప్రతాపరుద్రుడు అని కూడా అంటారు. రుద్రదేవుడు గురించిన మనకు సమాచారము హనుమకొండ శాసనం ద్వారా తెలుస్తుంది. హనుమకొండ అనేది ఒక సంస్కృత శాసనము. దీన్ని అచ్యుతేంద్రుడు రచించాడు. తర్వాత రుద్రదేవుని కాలంలో రుద్రదేవుడు అనేవాడు స్వతంత్ర కాకతీయ రాజ్యాన్ని పాలించాడు. అంటే రుద్రదేవుని కాలంలో మనకు రుద్రదేవుడు గొప్ప కవి, కవి పోషకుడు, గొప్ప రాజ్య నిర్మాత, తర్వాత ఓరుగల నగర నిర్మాత రుద్రదేవుడు. తర్వాత ఆయనకు వినయ విభూషణుడు అనే బిరుదులు ఉన్నాయి. ఈ విధంగా రుద్రదేవుడు మనకు స్వతంత్ర కాకతీయ రాజ్యాన్ని స్థాపించాడు. క్రీశకం పద పదకొండు వందల అరవై మూడో సంవత్సరంలో కళ్యాణి చాళుక్యుల నుంచి తన స్వతంత్రాన్ని ప్రకటించుకున్న సందర్భంలో, ఆ శుభ సందర్భంలో ఆయనే హనుమకొండలో రుద్రేశ్వర దేవాలయం పేరిట వెయ్యి స్తంభాల గుడిని నిర్మించాడు. ఈ రుద్రేశ్వర దేవాలయంలో ముగ్గురు దేవతలు ఉంటారు. ఒకరు శివుడు, తర్వాత కేశవుడు, తర్వాత సూర్యుడు అనేది ముగ్గురు దేవతలు ఉంటారు. ఇది ఒక త్రికూట ఆలయం ఇది ఒక త్రికూట ఆలయము. తర్వాత రుద్రదేవుడు మరి ఈ ఈ ఈ వెయ్యి స్తంభాల గుడి లేదా రుద్రేశ్వర స్వామి దేవాలయానికి పోషణగాను మద్ది మద్ది చెరువులు అనే గ్రామాన్ని ఆహారంగా దానంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రుద్రదేవుడి కాలంలో మరి రుద్రదేవుడు గొప్ప కవి, కవి పోషకుడు, ఈయన తర్వాత వినయ విభూషణుడు, ఈయన వినయ విద్యా విభూషణుడు అనే విషయం మనకు ద్రాక్షారామ శాసనము తెలియజేస్తుంది. తర్వాత రుద్రదేవుడు సంస్కృత భాషలో నీతిసారం అనే గ్రంథాన్ని రచించాడు. తర్వాత విద్యాభూషణ్ అనే బిరుదు కూడా ఈయనకు ఉండేది. తర్వాత ఈయన రుద్ర సముద్రము రుద్ర సముద్రం అనే చెరువును నిర్మించాడు. పానగల్లో రుద్ర సముద్రం అనే చెరువును నిర్మించాడు. రుద్రదేవుడి చివరి రోజులు చాలా విషాదంగా ముగిశాయి. రుద్రదేవుడి చివరి రోజుల్లో ఈ యొక్క దేవగిరిని పాలించే యాదవ రాజులు కాకతీయ రాజ్యంపై దండయాత్ర చేశారు. ఆ విధంగా కాకతీయ రాజ్యంలో జరిగిన యుద్ధంలో రుద్రదేవుడు మరణించడం జరిగింది. ఇది రుద్రదేవునికి సంబంధించిన ముఖ్య అంశాలు. రుద్రదేవుని తర్వాత ఆయన సోదరుడు మహాదేవుడు మహాదేవుడు రాజు కావడం జరిగింది. కేవలం ఐదు సంవత్సరాలు మాత్రం ఆయన పాలించాడు. అయితే ఈ విధంగా ఐదు సంవత్సరాలు పాలించిన తర్వాత తన అన్నగారిని చంపిన దేవగిరి యాదవుల పైన ప్రతీకారం తీర్చుకోవడం కొరకు ఆయన తన తన కుమారుడైన గణపతి దేవుని వెంటబెట్టుకొని పెద్ద సైన్యంతో దేవగిరిపైకి దండయాత్ర చేశాడు. ఆ దండయాత్రలో దేవగిరి దగ్గర జరిగిన యుద్ధంలో మహాదేవుడు కూడా మరణించడం జరిగింది. ఆయన కుమారుడైన గణపతి దేవుడు యాదవులు గణపతి దేవుని బందీగా పట్టి చెరసాలలో వేయడం జరిగింది. ఈ విధంగా కాకతీయ రాజ్యంలో రాజు అనేవాడు లేడు కాబట్టి సామంతులు తిరుగుబాటు చేశారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో దేవగిరిలో మరి కొంతకాలం గణపతి దేవుడు, మహాదేవుని కుమారుడు గణపతి దేవుడు అక్కడ చెరసాలలో ఉన్నాడు. ఇటువంటి సమయంలో మనకు రేచర్ల రుద్రుడు అనేవాడు గణపతి దేవుని సైన్యాధిపతి రేచర్ల రుద్రుడు కాకతీయ సైన్యాధిపతి సామంతుల నుంచి రాజ్యాన్ని కాపాడాడు. కాపాడి గణపతి దేవుడు వచ్చిన తర్వాత ఆయన చేతిలో పెట్టాడు. ఆ విధంగా కాకత కాకతీయ రాజ్య భార దౌరేయ అనే బిరుదు ఈ యొక్క రేచర్ల రుద్రునికి లభించింది. అయితే ఇక్కడ మరి దేవగిరి చెరసాలలో ఉన్న గణపతి దేవునికి దేవగిరి యాదవులు ఆలోచించారు, మరి ఇక్కడ ఒక తుల్య ప్రాబల్య సిద్ధాంతం ఉండాలి. మరి దక్షిణ భారతదేశంలో పాండ్యులు ఉన్నారు, తర్వాత మధ్యలో కర్ణాటకలో హొయసలు ఉన్నారు. ఈ విధంగా కాకతీయ రాజ్యం కూడా ఉన్నట్లయితే అది తుల్య ప్రాబల్య సిద్ధాంతానికి అనుకూలంగా తమ రాజ్యానికి క్షేమంగా ఉంటుందని భావించి వాళ్ళు గణపతి దేవుని చెరసాలలో నుంచి విడిపించి తమ కుమార్తె అయిన సోమలదేవిని ఇచ్చి వివాహం చేసి గణపతి దేవుని ఓరుగల్లుకు పంపడం జరిగింది. ఈ విధంగా గణపతి దేవుడు క్రీస్తుకం పదకొండు వందల తొంభై తొమ్మిది సంవత్సరం నుంచి పన్నెండు వందల అరవై రెండు సంవత్సరాల మధ్య పాలించాడు. గణపతి దేవుడు కాకతీయుల్లో చాలా గొప్పవాడు. గణపతి దేవుని కాలంలో విశేషమైన పరిణామాలు జరిగాయి. గణపతి దేవుని కాలంలో తెలుగు ప్రాంతాలన్నింటినీ ఐక్యం చేసిన ఘనత గణపతి దేవునిది. అంటే ఆల్మోస్ట్ ఆల్ దక్షిణ భారతదేశం మొత్తం కూడా గణపతి దేవుని ఆధీనంలో ఉండేది. ఆయన కంచి వరకు రాజ్యాన్ని విస్తరింపజేశాడు. ఆ విధంగా కంచి వరకు రాజ్యాన్ని విస్తరింపజేసిన కాకతీయ రాజు ఎవరైనా ప్రశ్న గతంలో అడిగారు. దానికి గణపతి దేవుడు అనేది ఆన్సర్ అవుతుంది. తర్వాత తన రాజ్య విస్తరణలో భాగంగా గణపతి దేవుడు ఆయనే మరి ఆంధ్ర ప్రాంతానికి దండయాత్రకు వెళ్ళాడు. ఆ దండయాత్రలో దివిసీమ పాలకుడైన అయ్య పిని పినచోడుని ఓడించడం జరిగింది. ఆయన ఓడిపోయి తన కుమార్తెలైన నారాంబ, పేరాంబలను గణపతి దేవునికి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. వారి సోదరుడు జాయప, ఆ జాయప సేనాని అంటారు. ఆయనే గణపతి దేవుని సైన్యంలో ఏనుగుల రక్ష రక్షకుడుగా ఉండేవాడు. ఆ విధంగా మరి గణపతి దేవుని కాలంలో ఇంకొక ముఖ్యమైన పరిణామం ఏంటంటే ఆయన క్రీస్తుశకం పన్నెండు వందల నలభై నాలుగు సంవత్సరంలో మోటుపల్లి అభయ శాసనం వేయించాడు. మోటుపల్లి అనేది తూర్పు తీరంలో బంగాళాఖాత తీరంలో ఒక గొప్ప రేవు. ఈ మోటుపల్లి రేవు నుంచి విదేశీ వాణిజ్యం సాగుతుండేది. ఈ విదేశీ వాణిజ్యం సాగుతుండేది కాబట్టి గణపతి దేవుడు మోటుపల్లిలో ఒక అభయ శాసనాన్ని వేయించాడు. దీని ప్రకారం ఏంటంటే ఆ శాసనంలో ఆయనకి ఏమి ఏమని చెప్పాడంటే, నేను విదేశీ వర్తకులకు అభయం ఇస్తున్నాను, మీరు ఫ్రీగా ఇక్కడికి రండి, స్వేచ్ఛగా రండి, మీరు వర్తకం చేసుకోండి, మా అధికారులు కానీ మేము కానీ ఎలాంటి ఆంక్షలు విధించము మీ పైన అని చెప్పడం జరిగింది. ఇలాంటి శాసనాన్ని మోటుపల్లి అభయ శాసనం అంటారు. ఈ మోటుపల్లి అభయ శాసనాన్ని క్రీ క్రీశకం పన్నెండు వందల నలభై నలభై నాలుగు సంవత్సరంలో గణపతి దేవుడు వేయించాడు. మరి మోటుపల్లి అభయ శాసనాన్ని అమలు చేయడానికి సిద్ధయ్య దేవుడు అనేవాడిని నియమించాడు. తర్వాత గణపతి దేవుని కాలంలో ఇంకొక ముఖ్యమైన మారవ పరిణామం ఏంటంటే గణపతి దేవుడు క్రీస్తుశకం పన్నెండు వందల యాభై నాలుగు సంవత్సరంలో రాజధానిని హనుమకొండ నుంచి ఓరుగల్లుకు మార్చాడు. అంటే ఓరుగల్లు కోట నిర్మాణం పూర్తయింది. మరి ఇక్కడ ముఖ్యంగా చెప్పవలసిన అంశం ఏంటంటే ఓరుగల్లు కోట కోట నిర్మాణం ఎవరి కాలంలో ప్రారంభమైంది అనే ప్రశ్న గతంలో అడిగారు. ఓరుగల్లు కోట నిర్మాణం రెండో తొలి కాకతీయుల్లో రెండో చివరి రాజైన రెండో ప్రోలరాజు కాలంలో ప్రారంభమైంది. ఈ విషయం మనకు చింతలూరు తామ్ర శాసనం ద్వారా తెలుస్తుంది. ఈ విధంగా మనకి ఓరుగల్లు కోట నిర్మాణం అయింది పూర్తయిన తర్వాత గణపతి దేవుడు తన రాజధానిని హనుమకొండ నుంచి ఓరుగల్లుకు క్రీస్తుశకం పన్నెండు వందల యాభై నాలుగో సంవత్సరంలో మార్చడం జరిగింది. తర్వాత గణపతి దేవుడు తన రాజధానిలో సహస్ర లింగాలయాన్ని నిర్మించాడు. తర్వాత గణపతి దేవుడు శైవమత దీక్ష తీసుకున్నాడు. దైవమత గణపతి దేవుని శివదీక్ష గురువు విశ్వేశ్వర శివుడు. ఆయనే పాశుపత మతాచార్యుడు. ఈ విశ్వేశ్వర శివుడు ద్వారా ఈయన శైవ మతాన్ని పుచ్చుకొని శైవ మతానికి అనేక సేవలు చేశాడు. శైవ శైవ మతం గణపతి దేవుని కాలంలో విస్తృతంగా వ్యాపించింది. తర్వాత గణపతి దేవుని కాలంలో నెల్లూరుని పరిప పరిపాలించే మనుమసిద్ధి మంత్రి అయిన తిక్కన తిక్కన సోమయాజులు ఈ యొక్క కాకతీయ రాజ్యాన్ని దర్శించాడు. తర్వాత తిక్కన ప్రభావం గణపతి దేవుని పైన తీవ్రంగా ఉండేది. ఇది మన గణపతి దేవునికి సంబంధించిన ముఖ్యమైన అంశాలుగా మనం భావించవచ్చు. తర్వాత గణపతి దేవునికి పుత్ర సంతానం లేని కారణంగా ఆయన కుమార్తె అయిన రుద్రమదేవిని రుద్రదేవ మహారాజు పేరుతో ఆయన వారసు ఆయన తన వారసురాలుగా చేయడం జరిగింది. ఈ విధంగా రుద్రమదేవి క్రీస్తుశకం పన్నెండు వందల అరవై రెండు నుంచి పన్నెండు వందల ఎనభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఆమె పాలించింది. తెలంగాణను పరిపాలించిన మొట్టమొదటి స్త్రీ పాలకురాలు రుద్రమదేవి. రుద్రమదేవికి రాయ గజకేసరి అనే బిరుదును ధరించింది. తర్వాత ఆమె సవతి సోదరులు ఆమె రాజ్యానికి రాగానే తిరుగు హరిహర మురాదేవుడు మురారిదేవుడు తిరుగుబాటు చేయగా ఇలాంటి తిరుగుబాటును ఆమె సైన్యాధిపతులు తుదముట్టించి ఆమె సింహాసనాన్ని కాపాడడం జరిగింది. తర్వాత ఈ రుద్రమదేవి కాలంలో మరొక ముఖ్యమైన పరిణామం ఏంటంటే దేవగిరి యాదవరాజైన మహాదేవుడు ఒక తెలంగాణను ఒక స్త్రీ పాలిస్తుంది, ఆమెను సునాయాసంగా జయించవచ్చు అనే ఉద్దేశంతో దేవగిరి యాదవరాజైన మహాదేవుడు పెద్ద సైన్యాన్ని తీసుకొని కాకతీయ రాజ్యంపైకి దండయాత్ర చేయడం జరిగింది. ఇక్కడ కాకతీయ ఓరుగల్లో సమీపంలో ఈ జరిగిన యుద్ధంలో రుద్రమదేవి మహాదేవుని ఓడించడమే కాకుండా మహాదేవుణ్ణి దేవగిరి వరకు తరిమింది. అక్కడ జరిగిన మరొక యుద్ధంలో మహాదేవుడు మళ్ళీ రెండోసారి ఓడిపోయాడు. ఈ విధంగా ఓడిపోయినప్పుడు ఆమె యుద్ధ నష్టపరిహారాన్ని మహాదేవుడు రుద్రమదేవికి ఇవ్వడం జరిగింది. రుద్రమదేవి సార్వభౌమత్వాన్ని అంగీకరించాడు, ఒక సంధి చేసుకున్నాడు. ఈ విధంగా మనకి యాదవరాజుల నాణాలు తెలుగు ప్రాంతాల్లో మనకు లభించాయి. దీన్ని బట్టి మనకు రుద్రమదేవి ఈ యాదవరాజులను జయించినట్టు తెలుస్తుంది. మరి ఈ విషయం మనకు రుద్రమదేవి వేయించిన బీదర్ శాసనం ద్వారా తెలుస్తుంది. యాదవులు మనకు యాదవుల అంటే దేవగిరి యాదవుల యొక్క నాణాలు తెలంగాణ ప్రాంతంలో లభించాయి. అవి ఏంటంటే తెలంగాణలోని వివిధ పట్టణాలతో పాటు ఆంధ్రాలో ఉన్న కృష్ణా జిల్లా రాచపట్నంలో కూడా వీరి యొక్క దేవగిరి యాదవుల నాణాలు మనకు లభించాయి. మరి సైన్యంలో మొట్టమొదటిసారిగా రుద్రమదేవి నాయంకర విధానాన్ని ప్రవేశపెట్టింది. నాయంకర విధానం అంటే ఏంటంటే సైన్యంలో అంటే కాకతీయులు తమకు విశ్వాసపాత్రులైన వారికి కొంతమందిని విశ్వాసపాత్రులైన వారిని తీసుకొని వారికి కొన్ని భూములను ఇస్తారు. ఆ భూములను కొన్ని గ్రామాలు కానీ కొన్ని వందల ఎకరాలు కానీ భూములను ఇస్తారు. ఆ భూములను వాళ్ళు అనుభవిస్తూ ఒక సైన్యాన్ని పోషిస్తారు. ఆ సైన్యాన్ని రాజుకు యుద్ధ సమయాల్లో సరఫరా చేస్తారు. ఈ వీరిని వీరిని ఏమంటారంటే నాయంకరులు అంటారు. ఈ నాయంకర విధానాన్ని తొలిసారిగా కాకతీయుల కాలంలో రుద్రమదేవి ప్రవేశపెట్టింది.
తర్వాత అదేవిధంగా రుద్రమతి దేవి తన చివరి రోజులు తన విషాదాంతంగా ముగి ముగిశాయి. మనకు అంబదేవుడు అనేవాడు ఈ యొక్క కాకతీయులకు సామంతుడుగా ఉండేవాడు. ఆయనే అంబదేవుడు అనేవాడు త్రిపురాంతకాన్ని పాలించేవాడు. త్రిపురాంతకాన్ని పాలిస్తూ వీరికి సామంతుడిగా పాలించేవాడు. అలాంటి అంబదేవుడు కాకతీయుల అధికారాన్ని ప్రశ్నించి కాకతీయులను తుదముట్టించాలనే ఉద్దేశంతో కాకతీయుల శత్రువులతో చేతులు వాళ్ళతో కలిసిపోయి కాకతీయ రాజ్యాలపైన కాకతీయ రాజ్య భూభాగాలపైన దాడి చేయడం ప్రారంభించాడు. రుద్రమదేవి పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటం చేయడం ప్రారంభించాడు. ఆ విధంగా అంబదేవుడు అనేవాడు త్రిపురాంతకంతో పాటు అదే గురిజాల గురిందాల గురిందాల అంటే నేటి గురిజాల, ఆంధ్రాలో ఉన్న గురిజాల ప్రాంతాన్ని ఆక్రమించాడు. కాకతీయ సేనాధిపతి అయిన శ్రీపతి గణపతిని ఓడించాడు. ఆ విధంగా ఓరుగల్లుపైకి దండయాత్రకు వస్తున్నాడు అంబదేవుడు. ఈ విషయాన్ని గమనించిన రుద్రమదేవి తమ తన సైన్యాధిపతి అయిన మల్లికార్జున నాయకుని ఇద్దరి నాయ తీసుకొని పెద్ద సైన్యాన్ని తీసుకొని త్రిపురాంతకం వరకు వెళ్ళింది. ఇక్కడ జరిగిన యుద్ధంలో రుద్రమదేవి ఓడిపోయి ఇది రుద్రమదేవి ఈ యుద్ధంలో మరణించినట్లు మనకు చందుపట్ల శాసనం ద్వారా తెలుస్తుంది. చందుపట్ల శాసనం ద్వారా తెలుస్తుంది. ఈ చందుపట్ల శాసనాన్ని పూల ముమ్మడి అనేవాడు వేయి సైనికుడు వేయించాడు. తర్వాత రుద్రమదేవి కాలంలో మరొక ముఖ్యమైన పరిణామం ఏంటంటే మార్కోపోలో వచ్చాడు. మార్కోపోలో అంటే ఇటలీ దేశంలోని వెనిస్ నగరానికి చెందిన యాత్రికుడైన మార్కోపోలో అనేవాడు రుద్రమదేవి ఆస్థానాన్ని రుద్రమదేవి ఆస్థాన్ని కాకతీయ రాజ్యాన్ని దర్శించాడు. మార్కోపోలో రుద్రమదేవికి సంబంధించిన విషయాలను ఆయనే తన గ్రంథంలో పేర్కొనడం, తన ట్రావెల్స్ అనే గ్రంథంలో పేర్కొనడం జరిగింది. మరి ఈ విధంగా మరి ఓరుగల్లుకున్న ప్రఖ్యాతి ఏంటి, ఓరుగల్లో ఎలాంటి వ్యాపారం జరిగేది, ఎలాంటి బియ్యం పండించేవారు అంటే ఓరుగల్లు సమీపంలో సువాసనలు గల బియ్యాన్ని పండిస్తున్నట్టు ఆయన తెలియజేశాడు. అదేవిధంగా ఓరుగల్లులో రత్న కమలాలు తదితర రకరకాల వస్త్రాలు ఉత్పత్తి అవుతున్నట్టు తెలియజేశాడు. తెలంగాణలో వివిధ వస్తువులు ఎక్కడెక్కడ తయారవుతున్నాయో దాని ప్రాముఖ్యతను మార్కోపోలో తెలియజేశాడు. తర్వాత మనకు తర్వాత మనకు రుద్రమదేవి తర్వాత రుద్రమదేవికి పురుష సంతానం లేని కారణంగా ఆమె మనమడైన ప్రతాపరుద్రుడిని వారసుడిగా ప్రకటించింది. ఈ విధంగా పన్నెండు వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం నుంచి పదమూడు వందల ఇరవై మూడు సంవత్సరాల మధ్య ప్రతాపరుద్రుడు పాలించాడు. ఈ ప్రతాపరుద్రుడు అనేవాడు కాకతీయుల్లో చివరి చక్రవర్తి. తర్వాత ప్రతాపరుద్రుడు రాయలసీమలో ఈయన కాలంలో నూతన గ్రామాలను ఏర్పాటు చేశాడు. అంటే రాయలసీమ ప్రాంతం ఎగుర ఈ దండయాత్రలకు వెళ్ళి వస్తూ రాయలసీమ ప్రాంతం కూడా అడవులతో నిండిపోయి ఉన్నదని గమనించిన ఆయనే అడవులను కట్ చేసి అనేక నూతన గ్రామాలను, నూతన వ్యవసాయ భూములను వెలుగులోకి తెచ్చాడు. ఈ విధంగా నూతన వ్యవసాయ అడవులను ఎవరైతే కట్ చేసి నూతన భూములను ఎవరైతే వెలుగులోకి తెస్తారో వాళ్ళకు కొన్ని సంవత్సరాల పాటు భూమి శిస్తు ఉండదని ప్రకటించడం జరిగింది. ఫలితంగా రాయలసీమ ప్రాంతంలో అనేక నూతన వ్యవసాయ నూతన గ్రామాలు, తర్వాత వ్యవసాయ భూములు వెలుగులోకి వచ్చాయి. తర్వాత మనకు రుద్ర మనకు ప్రతాపరుద్రుని కాలంలో ఇంకో ముఖ్య పరిణామం ఏంటంటే ఆయన ఉంపుడు గత పేరు మాచలదేవి. ఆమె గొప్ప పేరుని నృత్యం చేస్తుండేది.
అయితే మనకు ఆ ప్రతాపరుద్రుని ఆ కాలంలో ఢిల్లీని పరిపాలిస్తున్న ముస్లిం రాజులు, ఢిల్లీ సుల్తాన్లు అనేక సార్లు ఈ మన ప్రతాపరుద్రుని పైన దాడి జరపడం జరిగింది. అలాంటి మొదటి దండయాత్ర జరిగింది. అలాంటి మొదటి దండయాత్రను కాకతీయులు ఉప్పరపల్లి వద్ద, కరీంనగర్ జిల్లాలోని ఉప్పరపల్లి వద్ద ఓడించి వెనుకకు మళ్లించడం జరిగింది. తర్వాత కాలంలో అల్లావుద్దీన్ ఖిల్జీ తన సైన్యాధిపతి అయిన మాలిక్ కాఫర్ను ఓరుగల్లుపైకి దండయాత్రకు పంపాడు. ఈ విధంగా మాలిక్ కాఫరు ఓరుగల్లుపైకి దండయాత్రకు వచ్చాడు. మరి ప్రతాపరుద్రుడు కోట తలుపులు తెరవకుండా అందులోనే ఉండిపోయాడు. ఆ విధంగా మాలిక్ కాఫర్ కోటను ఏం చేయలేక, ప్రతాపరుద్రుని ఏం చేయలేక సామాన్య జనాన్ని వధించడం మొదలుపెట్టాడు. దాంతో ప్రతాప ప్రతాపరుద్రుడు తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వచ్చి అల్లావుద్దీన్ ఖిల్జీతో సంధి చేసుకున్నాడు. ఆ సంధి ప్రకారం సంవత్సర కప్పం కట్టడానికి అంగీకరించాడు. తర్వాత ఈ విధంగా అనేక సార్లు ముస్లిం దండయాత్రలు జరిగాయి. ఎనిమిది ముస్లిం దండయాత్రలు జరిగాయి. చివరికి ఎనిమిదవ ముస్లిం దండయాత్రలో మరి ఆనాడు ఢిల్లీ సుల్తాన్ పేరు మొహమ్మద్ బిన్ తుగ్లక్ అలియాస్ జూనా ఖాన్ అంటారు, లేదా ఉలుగ్ ఖాన్ అంటారు, అలియాస్ మొహమ్మద్ బిన్ తుగ్లక్ అంటారు. ఆ విధంగా పదమూడు వందల ఇరవై మూడో సంవత్సరంలో మొహమ్మద్ బిన్ తుగ్లక్ ఓరు ఓరుగల్లుపైకి దండయాత్రకు వచ్చాడు. ఓరుగల్లుపైకి దండయాత్రకు రావడం జరిగింది. దండయాత్రకు వచ్చి ప్రతాపరుద్రుడిని ఓడించి ఆయన బందీగా పట్టు పట్టుకుపోతున్న క్రమంలో ప్రతాపరుద్రుడు నర్మదా నది తీరంలో, నర్మదా నది నదిలో తీరంలో, ఆ సమయంలో నర్మదా నదికి వరదలు వస్తున్నాయి. నర్మదా నది తీరంలో ఉన్న సోమోద్భవలో ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టు మనకు వివిధ శాసనాల ద్వారా తెలుస్తుంది. ఆయన ఈ విధంగా ఆత్మహత్య చేసుకున్నట్టు ముస్నూరి ప్రోడయ నాయకుడు వెలి వేయించిన వెలిస శాసనం ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా రెడ్డిరాణి అనితల్లి వేయించిన కలవచేరు శాసనం కూడా ప్రతాపరుద్రుడు ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తుంది. ఆ విధంగా మరి మహమ్మద్ బిన్ తుగ్లక్ ఓరుగల్ను ఆక్రమించుకొని దానికి సుల్తాన్పూర్ అని పేరు పెట్టడం జరిగింది. ప్రతాపరుద్రుని మరణంతో కాకతీయ సామ్రాజ్యం పతనం అయిపోయింది. తర్వాత కాకతీయ సామ్రాజ్యంలో మనకు కాకతీయ రాజ్యంలో వీళ్ళ ముఖ్యమైన పాలకులుగా మనం చెప్పుకోవచ్చు. కాకతీయుల కాలంలో మరి ఆ కాలంలో పరిపాలనా విధానం ఏ విధంగా సాగింది, తర్వాత ఆనాటి వ్యవస్థ ఏ విధంగా ఉంది, తర్వాత ఆనాటి సాంస్కృతిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనే అంశాల విషయానికి వస్తే ఆనాటి అనేకమైన పరిపాలనా గ్రంథాలు ఉన్నాయి మనకు. ఆనాటి పరిపాలనా గ్రంథాల్లో మనకు నీతిసారం అనే గ్రంథం ఉంది. నీతిసారం అనే గ్రంథాన్ని మలికాకతీయులో గొప్పరాజైన రుద్రదేవుడు రాశాడు. నీతిసారం అనే గ్రంథం ఆనాటి పరిపాలనా వ్యవస్థ గురించి చెప్తుంది. అదేవిధంగా మడికిసింగ బద్దెన అనేవాడు నీతి శాస్త్ర ముక్తావళి అనే గ్రంథం రచించాడు. తర్వాత శివదేవయ్య అనే కవి పురుషార్థసారం అనే గ్రంథం రాశాడు. తర్వాత సకల నీతి సమ్మతం అనేది మాణిక్యసింగ రచించాడు. ఈ కవులన్నీ కూడా ఈ కవులందరూ కూడా నాటి పరిపాలనా వ్యవస్థను వివరించడం జరిగింది. రుద్రదేవుడు నీతిసారం రచిస్తే నీతిశాస్త్ర ముక్తావళిని బద్దెన రచించాడు. పురుషార్థ సారాన్ని శివదేవయ్య రచించాడు. సకల నీతి సమ్మతాన్ని మణికిసింగ రచించాడు. వీరందరూ కూడా ఆనాటి పరిపాలనా విధానాన్ని తెలపడం జరిగింది.
పరిపాలనా సౌలభ్యం కొరకు కాకతీయ రాజ్యాన్ని నాడులుగా చేశారు నాడులుగా చేశారు. నాడుల నుంచి మళ్ళీ స్థలాలుగా, సీమలుగా చేయడం జరిగింది. తర్వాత మనకు గ్రామీణ వ్యవస్థలో అయ్యగారులు అనే అధికారులు ఉండేవారు. అయ్యగారులు అనేవాళ్ళు పన్నెండు మంది అయ్యగారులు గ్రామంలో ఉండేవారు. ఈ అయ్యగారులో మన ముగ్గురు, పన్నెండు మందిలో ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగులు. ఎవరంటే కరణం, రెడ్డి, తలారి అనే అనేవారు గ్రామ ఉద్యోగులుగా ఉండేవారు. కరణం అనేవాడు భూమి శిస్తు లెక్కలు చూసేవాడు, రెడ్డి అనేవాడు భూమి శిస్తు వసూలు చేసేవాడు, తలారి అనేవాడు గ్రామంలో శాంతి భద్రతలను నిర్వహించేవాడు. ఆ విధంగా మనకు మిగతా తొమ్మిది మంది వివిధ వృత్తులు చేసేవాళ్ళు ఉండేవారు. ఈ విధంగా పన్నెండు పన్నెండు మంది అయ్య అయ్యగారులు అనేవారు. వీళ్ళను వీళ్ళు వివిధ వృత్తులు చేసేవారు. వీరు వివిధ వృత్తులు చేస్తే గ్రామ అవసరాలు తీర్చేవారు. దీనికి గాను దీనికి గాను ప్రభుత్వం వారికి మాన్యాలు ఇచ్చేది, జాతి కట్టు మాన్యాలు ఇచ్చేది. మాన్యాలను అనుభవిస్తూ వారు గ్రామానికి సేవలు చేసేవారు. మరి ఈ కాలంలో చక్రవర్తికి అంగరక్షకులు ఉండేవారు. వాళ్ళు లెంకలు అనేవారు, లెంకలు అని అనేవారు. ఆ విధంగా లెంకలు ఈ చక్రవర్తితో ఉండేవారు. లెంక ధర్మావళి అనేది, ఆ లెంకావళి అనేది అంటే లెంక శాస్త్రం అంటే లెంకలు ఏ విధంగా ఉండాలి, లెంకావళి అనేది ఒక ఒకటి ఉండేది. తర్వాత మనకు కాకతీయుల కాలంలో మరొక ముఖ్య పరిణామం ఏంటంటే చెరువుల నిర్మాణం. వ్యవసాయ అభివృద్ధి కొరకు అనేక చెరువుల నిర్మాణం చేశారు. అంటే కాకతీయుల కాలంలో మరి చెరువులు ఎవడైతే నిర్మిస్తాడో వారికి అశ్వమేధ యాగం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో చెరువులు నిర్మించిన వారికి కూడా అంత పుణ్యం వస్తుందని కాకతీయులు ప్రచారం చేశారు. అశ్వమేధ యాగం చేసిన వానికి ఎంత పుణ్యం వస్తుందో అంటే అశ్వమేధ యాగం అంటే ఒక రాజు మాత్రమే అశ్వమేధ యాగం చేయగలుగుతాడు. ఎందుకంటే తన రాజ్య విస్తరణ కొరకు ఆ గుర్రాన్ని వదిలిపెడతాడు. ఆ గుర్రం ఎంత దూరం వెళ్తుంటే వెళ్తే ఆ ఆ ప్రాంతం కూడా అతనికి చెందుతుంది. ఎవరైనా అడ్డగిస్తే అక్కడ యుద్ధం జరుగుతుంది, ఎవరు గెలిస్తే వారి రాజ్యం అవుతుంది. కాబట్టి సామాన్య మానవులు అశ్వమేధ యాగం చేయలేరు. కాబట్టి ఒక చెరువుని నిర్మిస్తే, చెరువు ఒక చెరువులో ఒక వ్యక్తిని నిర్మిస్తే అతనికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం వస్తుందని వాళ్ళు ప్రచారం చేశారు. అంటే అదేవిధంగా మరి వాళ్ళు ప్రచారం చేసిన ఇంకో అంశం ఏంటంటే ఒక వ్యక్తి చెరువు నిర్మిస్తే అతని యొక్క వెనక ఏడు తరాలు ముందు ఏడు తరాలకు పుణ్యం వస్తుంది అని చెప్పారు. ఆ చెరువులో నీరు తాగిన పక్షులు కానీ జంతువులు కానీ ఆ ఆ వ్యక్తిని మనుషులు కానీ ఆ వ్యక్తిని తలుచుకుంటారు, ఆ వ్యక్తిని జ్ఞాపకం చేస్తారని చెప్పడం చెప్పడం జరిగింది. ఈ విధంగా తెలంగాణలో తెలుగు ప్రాంతాల్లో అనేక చెరువులు నిర్మించిన ఘనత కాకతీయులకు దక్కుతుంది. ప్రతి గ్రామానికి కూడా ఒక చెరువు ఉండాలనే లక్ష్యంతో కాకతీయులు అనేక చెరువులు నిర్మించారు. తెలంగాణలో అనేక చెరువులు గొలుసు కట్టు చెరువులు నిర్మించారు. అంటే ఒక చెరువు నిండితే ఆటోమేటిక్గా ఆ నీళ్లు, ఎక్కువైన నీళ్లు మరొక చెరువుకు వెళ్తాయి. దీన్నే గొలుసు కట్టు వ్యవస్థ అంటారు. ఈ గొలుసు కట్టు చెరువులు తెలంగాణ ప్రాంతంలో నిర్మించిన ఘనత కాకతీయులకు దక్కుతుంది. మరి కాకతీయుల కాలంలో ఈ విధంగా చెరువుల నిర్మాణాన్ని ప్రోత్సహించినప్పుడు కాకతీయుల యొక్క ఆస్థానంలో ఉన్న వారి వారి సామంత వారి సామంతులు కానీ, వారి సైన్యాధిపతులు కానీ, వారి దండనాయకులు కానీ, తర్వాత వివిధ కౌ వాళ్ళ మంత్రులు కానీ, ఇట్లా అనేక మంది పోటీలు పడి మరి చెరువులు నిర్మించారు. అంటే ఎవరు చెరువు నిర్మిస్తే వారికి గొప్ప గొప్ప వస్తుందని చెప్పేసి మల్యాల వంశం వారు చెరువులు నిర్మించారు, రేచర్ల వంశం వారు నిర్మించారు. అంటే ఒక వంశం వారు ఒక వంశం వారు పోటీలు పడి మరి చెరువులు నిర్మించారు. మా వంశీయులు నూట యాభై మంది నిర్మించారని ఒకరు చెప్పుకుంటే, మరొక వంశీయులు మేము లేదు నూట ఎనభై నిర్మించాము, మేము గొప్పవాళ్ళమని చెప్పుకున్నారు. ఆ విధంగా చెరువుల నిర్మాణం అనేది ఒక పుణ్య కార్యక్రమంగా సాగింది. ఈ కాలంలో మనకు మొదటి ప్రోలరాజు అంటే తొలి కాకతీయుల్లో రాజైన మొదటి ప్రోలరాజు అనేవాడు కేసరి సముద్రము, కే సముద్రం అనే చెరువులను త్రవ్వించాడు. తర్వాత మనకు ఆ తర్వాత కాలంలో అనేక మంది రాజులు వచ్చారు. ఆ కాలంలో మనకు గణపతి దేవుని ఒక సైన్యాధిపతి అయిన జగదల ముమ్మడ అనే సైన్యాధిపతి పాకాల చెరువును త్రవ్వించాడు. మరి మరొక సైన్యాధిపతి అయిన రేచర్ల రుద్రుడు మనకు క్రీశక పన్నెండు వందల పదమూడవ సంవత్సరంలో రామప్ప చెరువును త్రవ్వించాడు. లక్న పాలంపేటలో ఆయన రామప్ప రామప్ప చెరువును త్రవ్వించాడు. తర్వాత చివరి చక్రవర్తి చివరి చక్రవర్తి కాకతీయుల్లో చివరి చక్రవర్తి అయిన ప్రతాపరుద్రుడు ప్రతాపరుద్రుడు బ లక్నవరం చెరువు త్రవ్వించాడు. తర్వాత మనకు మరి గణపతి దేవుని సోదరి ఆయన మైలాంబ బయ్యారం చెరువును త్రవ్వించింది. మరి మరొక సోదరి అయిన కుందమాంబ కుంద సముద్రాన్ని త్రవ్వించింది. ఈ విధంగా అనేక చెరువులు ఈ కాలంలో నిర్మించబడ్డాయి. మనం గతంలో అనేక ప్రశ్నలు వచ్చాయి. అంటే పాకాల చెరువును ఎవరు త్రవ్వించారంటే దానికి ఆన్సర్ జగదల ముమ్మడ అని ఆన్సర్ అవుతుంది. రామప్ప చెరువును పన్నెండు వందల పదమూడవ సంవత్సరంలో గణపతి దేవుని సైన్యాధిపతి అయిన రేచర్ల రుద్రుడు నిర్మించాడు. ఈ విధంగా చెరువుల నిర్మాణాన్ని గురించిన చాలా ముఖ్య ముఖ్య అంశంగా మన కాకతీయుల కాలంలో భావించవచ్చు. మరి కాకతీయుల కాలంలో మరి సామాజిక సాంస్కృతిక చరిత్రతో పాటు కొన్నిసార్లు మనకు ఆర్థిక చరిత్ర కూడా అడగబడుతుంది. ఆ విధంగా మనకు కాకతీయుల కాలంలో వివిధ పరిశ్రమలు తెలంగాణ ప్రాంతంలో అభివృద్ధి చెందాయి. మరి తెలంగాణ ప్రాంతంలో తెలుగు ప్రాంతాలు, తెలుగు మాట్లాడే ప్రాంతాల్లో అనేక అనేక పరిశ్రమలు వచ్చాయి. అలాంటి పరిశ్రమల్లో మనకు ఇనుప పరిశ్రమ ఇనుప పరిశ్రమ అనేది ముఖ్య కేంద్రం ఏంటంటే గుత్తి, గుత్తికొండ పల్నాటి సీమ అనేది ఇనుప పరిశ్రమకు ముఖ్య కేంద్రంగా వెలసిల్లింది. తర్వాత మనకు కత్తులు, ఈ కాలంలో బ్రహ్మాండమైన కత్తులు తయారు చేసేవారు. అవి నిర్మల్లో తయారు చేసేవారు. తర్వాత ఈ కాలంలో వజ్రపురి అంటే గురిజాల, అంటే వజ్రాలు ఎక్కువ దొరికేవి, వజ్రాలు ఎక్కువ దొరికేవి అంటే వజ్రకరూరు, రామల్లకోట, తర్వాత పరిటాల, మాలపల్లి, తర్వాత కొల్లూరు అనే ప్రాంతాల్లో వజ్రాలు దొరికేవి. కాబట్టి గురిజాల ప్రాంతాన్ని వజ్రపురి అని పిలిచేవారు. తర్వాత ఈ కాలంలో మనకు పన్నెండు శాతం మించి వడ్డీ స్వీకరించరాదని, అంటే వడ్డీలకు అప్పులు ఇచ్చుకునేవారు, అప్పులు వడ్డీలకు ఇచ్చుకునేవారు. కాబట్టి ఎవరు అప్పుకు అప్పులు ఇచ్చినా వడ్డీ పన్నెండు శాతం మించరాదని చెప్పేసి విజ్ఞానేశ్వరం అనే గ్రంథం తెలుపుతుంది. మనకు ఈ కాలంలో మరి విదేశీ వర్తకం, స్వదేశీ వర్తకం బ్రహ్మాండంగా సాగుతుండేది. మరి ఈ కాలంలో శ్రేణి వ్యవస్థ ద్వారా స్వదేశీ వర్తకం సాగుతుంది. శ్రేణి శ్రేణి వ్యవస్థ అంటే ఒక వృత్తి చేసే వారందరూ కూడా ఒక శ్రేణిగా ఏర్పడేవారు. ఆ శ్రేణి అంటే ఒక సంఘము, దానికి శ్రేష్ఠి అనే అధ్యక్షుడు ఉండేవాడు. ఆ శ్రేణి శ్రేణి ధర్మాన్ని, ఆ శ్రేణి ఆ వృత్తికి సంబంధించిన వాళ్ళు ఎలాంటి పద్ధతులను అవలంబించాలో ఆ శ్రేణి వ్యవస్థ నిర్ణయం చేసేది. తర్వాత శ్రేణి ఒక బ్యాంకుగా కూడా పనిచేసేది. ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉంటాయో వారిని తీసుకొచ్చి బ్యాంకులో, ఆ శ్రేణికున్న బ్యాంకులో ఆ వడ్డీలకు వడ్డీలకు పెట్టుబడి పెట్టేవారు. అదేవిధంగా శ్రేణి కూడా బయటి వ్యక్తులకు లోన్స్ ఇచ్చేది. ఇలాంటి శ్రేణి వ్యవస్థ ఉండేది. ఈ శ్రేణి వ్యవస్థ ద్వారా విదేశీ వాణిజ్యం కానీ స్వదేశీ వాణిజ్యం కానీ బ్రహ్మాండంగా సాగుతుండేది. అంటే మహా మహాసహస్ర తెలికి అనేది ఒక గొప్ప శ్రేణి వ్యవస్థ, గొప్ప శ్రేణి ఈ రోజుల్లో ఉండేది. ఈ శ్రేణి వ్యవస్థ ద్వారా స్వదేశీ వాణిజ్యం, విదేశీ వాణిజ్యం జరుగుతుంది. కాకతీయుల కాలంలో అనేకమైన రేవు పట్టణాలు ఉండేవి. మనము మోటుపల్లితో పాటు కృష్ణపట్నం, తర్వాత మచిలీపట్నం మొదలైన ఓడరేవులు ఉండేవి. ఈ ఓడరేవుల ద్వారా విదేశీ వాణిజ్యం బ్రహ్మాండంగా సాగుతుండేవి. తర్వాత మనకు ఈ కాలంలో మరి అనేక నాణాలు ఉన్నాయి. ఈ నాణాల్లో మనకు గజ్జానం గజ్జానం అనేది ఒక బంగారు నాణం. దీన్నే నిష్కము మాడ అని కూడా అనేవారు. తర్వాత కాకతీయుల కాలంలో మనకు సాంఘిక పరిస్థితుల విషయానికి వస్తే సాంఘిక పరిస్థితులు ఏ విధంగా ఉండేవి ఈ కాలంలో మనకు. తర్వాత మనకు కాకతీయుల కాలంలో మనకు వర్ణ వ్యవస్థ ఉండేది. వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనే నాలుగు వర్ణాల వారు ఉండేవారు. బ్రాహ్మణులకు సమాజంలో విశేషమైన గౌరవం ఉండేది. బ్రాహ్మణులు ఆధ్యాత్మిక వృత్తిని అవలంబించేవారు. తర్వాత తర్వాత టీచర్లుగా ఉండేవారు. తర్వాత ప్రభుత్వంలో వివిధ ఉన్నత పదవుల్లో ఉండేవారు. తర్వాత వారికి సమాజంలో గొప్ప సమాజంలో గొప్ప గౌరవం ఉండేది. తర్వాత మనకు బ్రాహ్మణులతో పాటు తర్వాత మనకు క్షత్రియులు లేరు ఇక్కడ. క్షత్రియులకు కూడా మునుపటి కాలంలో కాలాల్లో క్షత్రియులకు బ్రహ్మాండమైన గౌరవం ఉండేది. కానీ కాకతీయులు శూద్రులు, శూద్ర శూద్రు శూద్ర తెగకు చెందినవారు కాబట్టి క్షత్రియులకు ఎలాంటి ప్రాధాన్యత లభించలేదు. మరొక మూడవ వర్గం పేరు వైశ్యవర్గం. వైశ్యవర్గాన్ని వాళ్ళు విదేశీ వ్యాపారం, స్వదేశీ వ్యాపారం చేస్తుండేవారు. వాళ్ళు వర్తక వాణిజ్యాలు చేస్తుండేవారు. తర్వాత మరొక చివరి వర్ణం ఏంటంటే శూద్ర శూద్రులు. శూద్రులు వ్యవసాయ కార్మికులుగా, తర్వాత ఇతర వృత్తులు చేసేవారిగా, ఇతరులకు సేవలు చేసేవారిగా వారి యొక్క జీవితాన్ని గడుపుతుండేవారు. తర్వాత మరి ఈ కాలంలో శూద్రులు శూద్రుల గురించి చెప్పారు. తర్వాత విజ్ఞానేశ్వరము అనే గ్రంథము స్త్రీధనాన్ని స్త్రీధనాన్ని ఐదు రకాలుగా చెప్తుంది. అంటే స్త్రీధనం అనేది కొత్తగా వచ్చింది. అంటే స్త్రీ స్త్రీకి ఆస్తి హక్కులు కల్పించింది కాకతీయుల కాలంలోనే. స్త్రీ ధనాన్ని స్త్రీ ధనాన్ని వాళ్ళు ఈ యొక్క ఈ కాలంలో పేర్కొ విజ్ఞానేశ్వరం అనే గ్రంథం స్త్రీధనాన్ని ఐదు రకాలుగా చెప్తుంది. తర్వాత మనకు కుల వ్యవస్థ బాగా నాటకపోయింది.
కుల వ్యవస్థ బాగా స్థిరపడిపోయింది. కాబట్టి కుల వ్యవస్థ పోక పోగా ఉపకులాలు పుట్టుకొచ్చాయి, నూతన ఉపకులాలు పుట్టుకొచ్చాయి. మరి నూతన ఉపకులాలు పుట్టుకొచ్చి అనేక అనేక రకరకాల ఉపకులాలు వచ్చాయి. తర్వాత ఈ ఈ కాలంలో అనేకంలో సమాజంలో అనేకమైన సాంఘిక వ్యవస్థ ద్వారా అనేక మార్పులు చెందుతూ సమాజం వస్తున్నది. కాబట్టి ఇక్కడ మనము ఇక్కడ వరకు అభ్యర్థులు గమనించి గమనించాల్సింది ఏంటంటే ముఖ్య పాలకులు ఎవరు, వారు చేసిన ముఖ్యాంశాలు ఏంటి, తర్వాత వాళ్ళు చేసిన చెరువుల నిర్మాణం ఏంటి, ముఖ్య చెరువులను ఎవరు నిర్మించారు, ఏ పాలకులు నిర్మించారు, తర్వాత వాళ్ళు రాసిన గ్రంథాలు ఏంటి అనే అంశాలను, వాళ్ళ కాలంలో జరిగిన ముఖ్య పరిణామాలను, మనము వారు నిర్మించిన దేవాలయాలను ముఖ్యాంశాలుగా ఇక్కడ వరకు మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనకు కాకతీయుల కాలంలో మనకు చాలా ముఖ్యమైన చాప్టర్ ఇది. మన తెలంగాణ చరిత్ర సంస్కృతిలో చాలా ముఖ్యమైన చాప్టర్ కాబట్టి అభ్యర్థులు గమనించగలరు. మిగిలిన అంశాలను నెక్స్ట్ ఎపిసోడ్లో వివరించడం జరుగుతుంది.